Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ పదిహేడు సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే ఏకాదశి తిథి ఉంది. చిత్తా నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత స్వాతి నక్షత్రం వచ్చింది. సోమవారం చిత్తా నక్షత్రంతో కలిసి వస్తే ముద్గర యోగం ఉంటుంది. ఈ ముద్గర యోగం కలహాలను కలిగింపజేస్తుంది. అంటే ఎదుటి వాళ్ళతో గొడవలు అయ్యేలాగా చేస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల్లోపు పని మీద బయటికి వెళితే, ప్రయాణాలు చేస్తే ఎదుటి వాళ్ళతో గొడవలు అవుతాయి. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో మీ ప్రతిబింబం చూసుకొని గడప దాటి వెళ్ళండి. అప్పుడు ముద్గర యోగం ఉన్నప్పటికీ ఇబ్బందులు ఉండవు, కలహాలు ఉండవు, గొడవలు ఉండవు. అలాగే కొద్దిగా పంచదార నోట్లో వేసుకుని వెళ్ళండి, పెరుగు నోట్లో వేసుకుని వెళ్ళండి. దానివల్ల కూడా ఎలాంటి గొడవలు రాకుండా మంచిగా ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధిలో ఏర్పడుతుంది. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల తర్వాత స్వాతి నక్షత్రం వచ్చింది. సోమవారం స్వాతి నక్షత్రంతో కలిసి వస్తే ఛత్రయోగం ఉంటుంది. ఈ ఛత్రయోగం స్త్రీ లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల తర్వాత పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే స్త్రీల యొక్క సహాయ సహకారాల ద్వారా ప్రయాణాలు విజయవంతమవుతాయి, మీ పనులు సులభంగా పూర్తవుతాయి. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతైన చంద్రుడు తులారాశిలో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ప్రేమ వ్యవహారాలు విజయవంతం చేసుకోవటానికి బలం బాగుంది. ప్రేమ వ్యవహారాల గురించి ఇంట్లో చెప్పి వాళ్ళని ఇంట్లో వాళ్ళని ఒప్పించటానికి కూడా ఈరోజు బలం బాగుంది. అలాగే తల్లి వైపు ఆస్తిపాస్తులు మీరు అందిపుచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. సాఫ్ట్వేర్ రంగంలో లైఫ్ టర్నింగ్ డెసిషన్స్ తీసుకోవటానికి కూడా ఈరోజు చంద్రుడి బలం అద్భుతంగా ఉంది. అలాగే చిత్తా నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు మేషంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి ప్రాపర్టీస్ కొనటానికి అమ్మటానికి ఈరోజు బలం అద్భుతంగా ఉంది. రియల్ ఎస్టేట్లో డీల్స్ ఓకే చేసుకోవటానికి బలం ఉంది. అప్పులు తీర్చడానికి బాగుంది. బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో మంచి బెనిఫిట్స్ పొందటానికి కూడా కుజుడి స్వక్షేత్ర స్థితి ఈరోజు అద్భుతంగా ఉంది. అలాగే స్వాతి నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మీనంలో ఉన్నారు కాబట్టి విదేశీయాన ప్రయత్నాలు పన్నెండు రాసుల వాళ్ళకి అనుకూలిస్తాయి. అబ్రాడ్ వెళ్ళాలనుకుని ప్రయత్నాలు చేసుకుంటే అవి బాగా విజయవంతమవుతాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా చిత్తా నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల వరకు ఉంది. ఈ చిత్తా నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణము, అక్షరాభ్యాసం, చెవులు గుట్టించడం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే కొత్త విద్యలు నేర్చుకోవటానికి చిత్తా నక్షత్రం మంచిది. కొత్తగా కొన్న వాహనాలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి చిత్తా నక్షత్రం మంచిది.
అలాగే సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి చిత్తా నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. వైద్యుల సలహాలు సూచనలు స్వీకరించటానికి, వైద్యులను కలుసుకోవటానికి చిత్తా నక్షత్రం చాలా అనుకూలిస్తుంది. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేసి అవి ఎస్టాబ్లిష్ చేసుకొని బ్రహ్మాండంగా సక్సెస్ సాధించడానికి చిత్తా నక్షత్రం బాగా పనిచేస్తుంది. కాబట్టి మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల వరకు చిత్తా నక్షత్రం ఉన్న సమయంలో ఈ పనులు చేసుకోవచ్చు. మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల తర్వాత స్వాతి నక్షత్రం వచ్చింది. ఈ స్వాతి నక్షత్రం ఉన్న సమయంలో నామకరణము, చెవులు కుట్టించడం ఇలాంటి కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు, అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. అలాగే స్వాతి నక్షత్రం ఉన్న సమయంలో జ్యోతిష విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవచ్చు. కంప్యూటర్ కోచింగ్ సెంటర్స్కి వెళ్ళి కోచింగ్లో జాయిన్ అవ్వచ్చు. మోటారు వాహనాలు మొదటిసారి నడపడానికి కూడా మధ్యాహ్నం ఒకటి యాభై తర్వాత స్వాతి నక్షత్రం మంచిది. అలాగే సంగీతానికి సంబంధించిన విద్యలు నేర్చుకోవటానికి కూడా స్వాతి నక్షత్రం మంచిది. గురువుల దగ్గర మంత్ర విద్యలు నేర్చుకోవటానికి కూడా స్వాతి నక్షత్రం మంచిది. మధ్యాహ్నం ఒకటి యాభై తర్వాత స్వాతి నక్షత్రం ఉన్న సమయంలో నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ఎదుటి వాళ్ళతో అకారణంగా శత్రుత్వాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు, వాళ్ళతో వ్యవహరించేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. అలాగే విద్యాపరంగా అభివృద్ధిలో కొద్దిగా ఆలస్యం అనేటటువంటిది అవుతూ ఉంటుంది. విద్యారంగంలో ఉన్న వాళ్ళు మీకు ఏర్పడే ఆటంకాలు అధిగమించడానికి మనోధైర్యంతో ముందడుగు వేయాలి. బాగా చదువుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడు విద్యారంగంలో వచ్చే ప్రతికూల పరిస్థితులు అధిగమించవచ్చు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా స్థానచలనం కనిపిస్తుంది. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటటువంటి అవకాశము, దూర ప్రాంతాలకు వెళ్ళిపోయేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు ప్రధానంగా ప్రయాణాల ద్వారా ప్రయోజనాలు పొందే యోగం వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు దైవ బ్రాహ్మణ భక్తి పెరుగుతుంది. భగవంతుడి అనుగ్రహం వల్ల, గురువుల యొక్క అనుగ్రహం వల్ల ముఖ్యమైన పనులు సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే భగవంతుడి విశేషమైనటువంటి ఆశీర్వాద బలం వల్ల కష్టసాధ్యమైనటువంటి పనులు కూడా ఈరోజు మిథున రాశి వాళ్ళు చాలా సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో తిరుగులేని ఆధిపత్యాన్ని పొందగలుగుతారు. అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వాత సంబంధమైనటువంటి అనారోగ్య భావనలు ఎదుర్కొంటూ ఉండే సూచనలు ఉన్నాయి. అలాగే గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. అంటే ప్రధానంగా కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్య సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవటం అవసరం. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం చాలా అవసరం.
తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో విశేషమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. సింహరాశి వాళ్ళకి ఈరోజు నూతన వస్త్రలాభం ఉంటుంది. నూతన ఆభరణాలు కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు సింహరాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భాతృ సౌఖ్యం ఉంటుంది. అంటే సోదరుల యొక్క విశేషమైన సహాయ సహకారాల ద్వారా ముఖ్యమైన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యారంగంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. విద్యారంగంలో అద్భుతమైన సక్సెస్ సాధించే యోగం ఉంది. ఉద్యోగ ప్రాప్తి యోగం కూడా ఈరోజు తులారాశి వాళ్ళకి కనిపిస్తుంది. అంటే తులారాశి వాళ్ళకి ఉద్యోగం లేని వాళ్ళు ఈరోజు గట్టిగా ప్రయత్నించినట్లయితే కనుక ఉద్యోగం అనేటటువంటిది లభించే సూచనలు ఈరోజు తులారాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వాళ్ళు ఈరోజు ఉద్యోగ రంగంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మొండి బాకీలు వసూలయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. చాలా కాలంగా మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి వాళ్ళు మీకు ఇవ్వాల్సినటువంటి ధనాన్ని ఈరోజు ఇచ్చివేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే దాయాదుల ఆస్తి పంపకాలకు సంబంధించి ముఖ్యమైన చర్చలు చేయటానికి కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు బలం ఎక్కువగా ఉంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు అనేక రూపములలో కష్టాలు కలిగే సూచనలు ఉన్నాయి. ఆటంకాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. మనోధైర్యాన్ని తగ్గించుకోకండి. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటం ద్వారా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే మీ ఇష్టదైవం అనుగ్రహంతో ఆ ఇబ్బందులన్నీ అధిగమించగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో విజయాలను అందిపుచ్చుకునే యోగం ఉంది. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. కుటుంబంలో సభ్యులు అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో మకర రాశి వాళ్ళకి ఈరోజు సుఖము, శాంతి, ప్రశాంతత లభిస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ కలహాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి కుటుంబంలో సభ్యులతో మాట్లాడేటప్పుడు, వాళ్ళతో వ్యవహరించేటప్పుడు ఏ విధంగానూ వాళ్ళ మనసు నొప్పింపకుండా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. అలాగే కుంభరాశి వాళ్ళకి ఈరోజు కొన్ని వ్యవహారాల్లో మనోవిచారం ఉంటుంది. ఆ మనోవిచారాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. మనస్సును స్థిరపరచుకునే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబ సౌఖ్యం అద్భుతంగా ఉంటుంది. మీనరాశి వాళ్ళ కుటుంబ జీవితం ఈరోజు చాలా బాగుంటుంది. కుటుంబంలో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో సభ్యులు ఆనందంగా ఉంటారు. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు మీనరాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే నిర్జల ఏకాదశి. ఈ నిర్జల ఏకాదశి సందర్భంగా ఓం త్రివిక్రమాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. నిర్జల ఏకాదశి రోజు ఓం త్రివిక్రమాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి కార్యనిమిత్తమై బయటికి వెళితే త్రివిక్రముడైన విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చక్కగా రాణిస్తారు. తలపెట్టిన పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అదేవిధంగా ఈరోజు సోమవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి మంచిది. అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్, వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైన పనులు చేయటానికి కూడా చంద్రహోర మంచిది. స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయడానికి చంద్రహోర మంచిది. అలాగే చంద్రహోరలో తెలుపు వస్తువులకు సంబంధించిన వ్యాపారాలు ప్రారంభించుకుంటే అద్భుతమైనటువంటి లాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా చంద్రహోరలో వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి కూడా చాలా అద్భుతమైనటువంటి చంద్రహోర విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఏ రోజుకు ఆ రోజు నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహించుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? హోరాకాలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఎలాంటి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు జ్యోతిషపరమైనటువంటి సమస్త విషయాలను తెలుసుకొని జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందిపుచ్చుకోవటానికి మా ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.